Praise the Lord. స్థిరపరచువాడు, బలపరచువాడు, హెచ్చించువాడు, పడిపోయిన చోటే నిలబెట్టేవాడు, ఆయన మన ప్రక్క నుండి ఆదుకునే దేవుడు. అంత మాత్రమే కాకుండా ఆయన మన పక్షంగా నిలిచి విజయమిచ్చే దేవుడు, కీడులన్నిటినీ తొలగించే గొప్ప దేవుడని ఈ పాట రచించిన ఆ కుమారుడు డానియల్ బాబుకు నా నిండు దీవెనలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ యొక్క రచన ఎంతో, ఆ లిరిక్స్ చాలా అద్భుతంగా ఉంది. ప్రతి హృదయాన్ని ఇది తాకుతూ ఉంది, పెద్దవారిని తాకుతూ ఉంది. అంటే ప్రతి ఒక్కరిని, ఏ స్థితిలో ఉన్నవారైనా సరే, ఏ వయసులో ఉన్నవారైనా సరే, ఈ పాట ప్రతి ఒక్కరిని తాకుతూ ఉంది. అంతేకాదు, చిన్ని బిడ్డలు కూడా చాలా ఇష్టంగా నేర్చుకుంటూ ఉన్నారు. ఇదిగో మా మనవలిద్దరు కూడా పాడి దేవుని మహింపరచాలని కోరుతూ ఉన్నారు. సో ఈ సమయంలో బిడ్డలు ఈ పాట పాడి దేవుని మహింపరుస్తూ ఉంటుండగా మరొకసారి కుమారుడు డానియల్ బాబుకు నా నిండు దీవెనలు తెలియచేస్తూ ఉన్నాను. God bless you నాన్న.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షమున నిలిచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా?
నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా, నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ లయమైపోవును. మా దేవా, నీవే తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము.
హల్లెలూయా. షలోమ్.